హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారండి? టిఫిన్ బిజినెస్ బెస్టా లేకుంటే మురుకులు స్నాక్స్ ఇలాంటివి చేయడం బెస్టా అనేది
ఈ రెండింటి మధ్య మనకి ఏదైతే మన వీలుని బట్టి ఏదైతే బెస్టా లేకపోతే ఏది ఎక్కువ వర్క్ ఉంటుంది, ఏది తక్కువ వర్క్ ఉంటుంది, ఎందులో మనకి తొందరగా ఇన్కమ్ వస్తుంది, ఎందులో మనకి తొందరగా ఇన్కమ్ రాదు, ఈ రెండింటి విషయాల గురించి ఈరోజు వీడియో అయితే తీసుకుందాము. అయితే టిఫిన్ ఏంటంటే నైట్ ఈవినింగ్ అనుకోండి, ఎగ్జాంపుల్ ఈవినింగ్ నుంచి సరుకులన్నీ ఏమేమి కావాలో అవి తెచ్చుకోవడమా, నైట్ పిండిలన్నీ రెడీ చేస్తాము, మార్నింగ్ తీసుకెళ్తాము. అప్పటికే తెలిసిపోతుంది ఏది రెడీ టు ఇన్కమ్ అంటే ఇన్కమా లాసా అప్పుడే తెలుస్తుంది. ఇట్లా అంటున్నానని ఏమనుకోకండి, కాకపోతే మనం పెట్టిన పెట్టుబడి ఏందా లేకుంటే ఈ ఒక్క రోజుకే అది బయటపడిపోతుంది అనమాట. లాభం వస్తుందా నష్టం వస్తుందా, చేతి నుంచి మనీ పెట్టాలా లేదంటే లాభమే మన చేతికి మనీ వచ్చిందా అనేది అర్థమవుతుంది. ఇంకా మురుకులు అంటారా, మురుకులు చేసుకోవచ్చు, కానీ ఏంటంటే బయటికి వెళ్ళలేక లేకుంటే టిఫిన్స్ చేయడం నైట్ ఎర్లీ మార్నింగ్ లేయడం అవుతుంది. ఇందులో ఉన్న కష్టం అయితే ఇందులో ఉంటుంది. ఏది టిఫిన్కి ఎందుకు తొందరగా ఇన్కమ్ వస్తుంది అంటే కష్టం కూడా అంతే ఉంటుంది కదా, అవునా కదా? ఇప్పుడు నైట్ అన్నీ ప్రిపేర్ చేయాలి పిండులు, మార్నింగ్ కల్లా మనం ఫుడ్ రెడీ చేసుకుంటాము. కాబట్టి ఆ మార్నింగ్ 11 కల్లా సేల్ అయితే అవుతుంది, లేదంటే లేదు, మిగిలిపోతే వేస్ట్ అవుతుంది, అవునా కదా? కాబట్టి కష్టం ఉంటుంది, అయితే లాభమా లేదంటే నష్టమా ఒక రోజుకే తెలిసిపోతుంది. అదే స్నాక్స్ అనుకోండి, ఇప్పుడు ఇందులో కూడా క్లియర్గా మనం మాట్లాడుకుందాం. ఏంటంటే స్నాక్స్ ప్రిపేర్ చేస్తాము, అది మనకి ఒక్క రోజులో సేల్ అయినా అవ్వకపోయినా ఏం పాడవ్వదు కాబట్టి ఎక్కువ రోజుల్లో కూడా మనం సేల్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇది చాలా లేట్ అవుతుంది సక్సెస్ అవ్వాలంటే. సక్సెస్ అంటే ఏంటి, రోజుకో 10 కిలో మనం ఇంట్లో చేసుకునే వాళ్ళకి రోజుకు 5 నుంచి 10 కిలోల వరకైనా ఆర్డర్ వస్తే అప్పుడు మనకి రోజుకో 500 లేకుంటే 500 to 1000 వరకు అయితే ఇన్కమ్ ఉంటుంది. ఎగ్జాంపుల్ చెప్తున్నా అండి. ఒకవేళ మీరు ఆఫ్లైన్లో అనుకో ఒక 50-100 రూపీస్ తగ్గించైనా మీరు సేల్ చేసుకోవచ్చు. అదే ఆన్లైన్ అనుకోండి, మళ్ళీ ప్యాకింగ్ అంటే ఆఫ్లైన్లో ఇచ్చినట్టు మనం ఇయ్యలేము కదా, కవర్లో పెట్టి ఇయ్యలేము, కార్డ్బోర్డు ఉండాలి, టేప్ వేయాలి, మళ్ళీ ప్యాకింగ్ కూడా కరెక్ట్, అది ఏమంటారు, మళ్ళీ కొరియర్ కూడా మంచిగా లేదనుకోండి వాపస్ వచ్చేస్తుంది. అదే ఇది అనుకోండి ఎగ్జాంపుల్ మురుకులు అయినా ప్రిపేర్ చేస్తూ ఉంటే ఇప్పటికే రాదు, 1 మంత్ పట్టచ్చు, 1 వీక్ పట్టచ్చు, 10 డేస్. ఒకవేళ మన టేస్ట్ మన ఫుడ్ చేసే టేస్ట్ బాగుంటే ఒక 2-3 మంత్స్లో ఎక్కువ ఎక్కువ ఆర్డర్లు వస్తే కూడా మనకి సపోర్ట్ మనిషిని పెట్టుకోవచ్చు. ఏది కూడా వేస్ట్ కాదండి. అలా అని ఏది ట్రై చేయకుండా ఉంటే అలాగే ఉండిపోతాం. మన టైంను బట్టి మన వీలును బట్టి టిఫినా లేదంటే మురుకులా అనేది సెలెక్ట్ చేసుకొని మనకి ఒకటి ఎగ్జాంపుల్ చెప్పనా, ఒక హాఫ్ కిలో ఈరోజు ఆర్డర్ వచ్చింది అనుకోండి, అయ్యో హాఫ్ కిలోకి ఆయిల్ ప్యాకెట్ తేవాలా, మళ్ళీ ఇంత పిండి తేవాలా, ఇలా లెక్కేస్తే మన చేతి నుంచి అక్కడ మనీ పడుతుంది. ఏంటి స్టార్టింగ్లో, అవునా కదా?
ఓకే, అదే ఎగ్జాంపుల్ ఆ రోజు స్టార్ట్ చేయకుండా, అదే హాఫ్ కిలో ఆర్డర్ వచ్చిన రోజు స్టార్ట్ చేయకుండా ఉంటే ఏం చేయలేము, అలా ఉంటుంది. ఒకరోజు హాఫ్ కిలో వచ్చింది, రేపు 2 కిలో రావచ్చు, 1 కిలో రావచ్చు. అలా ఇప్పుడు ఒక్కరికి మనం ఒక 10 మందికి చెప్పినప్పుడు ఇద్దరు మన దగ్గర కొన్నారు అనుకోండి, ఇంకా ఇద్దరు ఇంకొకరికి ఇద్దరికి చెప్పడం, లేదంటే ఒక 20 మందికి అట్లా ఏమంటారు మన చిన్న బిజినెస్ అనేది కొంచెం కొంచెం పబ్లిసిటీ అయ్యి కొంచెం సక్సెస్ అయితే అవుతుంది, అవ్వదు అని చెప్పట్లేదు. కాకపోతే మన వీలుని బట్టి ఈ ఫుడ్, అదే టిఫిన్ అనుకోండి ఏ రోజు ఆ రోజు అయిపోతుంది, వర్క్ ఎక్కువ ఉంటుంది, మనీ కూడా అప్పుడే వచ్చేస్తుంది. ఇంకా వర్క్ ఎలా ఉంటుంది అనేది మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ చేసుకోవాలి, ఫుడ్ మిగులుతుందా లేదా అనేది చూసుకొని మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఎందుకు మళ్ళీ ఫుడ్ మిగిలిందని ఒకవేళ ఎగ్జాంపుల్ నేను 50 ప్లేట్స్ చేయగలను, కానీ అక్కడ 30 ప్లేట్సే సేల్ అవుతుంది అనుకోండి, నాకు 20 ప్లేట్లు లాస్ వచ్చేస్తుంది. ఓకే, అక్కడేమో బాగా సేల్ అవుతుంది, కానీ నా చేత ఒక 30 ప్లేట్స్ లేదా 40 ప్లేట్సే చేయగలను అనుకోండి, అంతకే మనీ వస్తుంది. ఇటైనా చూసుకోవాలి, ఇటైనా చూసుకోవాలి. కాబట్టి టిఫిన్ అంటే టిఫిన్ బెస్ట్ టిఫిన్ అనుకుంటా ఉంటుందండి. ఇంకా స్నాక్స్ అంటారా, ఇంకా ఒకవేళ మనము ఒకే రోజు ఒకటే చెయ్యం కాబట్టి మనకు ఒకే రోజు సేల్ అవ్వకపోయినా చేస్తా ఒక 4-5 రకాలు మనం చేసి పెట్టుకుంటే స్వీట్లలో కానీ స్నాక్స్ కానీ అలా చేసి పెట్టుకుంటే నిదానంగా మనకు ఆర్డర్లు అయితే పెరగచ్చండి. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ మంది షాపుల్లో అంటే కొనడం కొంటారు, అసలు కొనట్లే అని కాదు, ఎక్కువ మంది హోమ్ ఫుడ్కే ఎక్కువ ఇష్టపడుతున్నారు కాబట్టి సక్సెస్ అయితే అవుతారండి, కాదని కాదు. ఒకవేళ స్టార్ట్ చేసి చేయాలి అనుకున్న వాళ్ళు ఇలా అయినా ప్లాన్ చేయండి. ఒకవేళ మాకు అలా స్నాక్స్ చేయడం అంటే కష్టం అనుకున్నప్పుడు, లేదు ఇబ్బందిగా ఉన్నప్పుడు టిఫిన్ అయినా మనకి ఇప్పుడు మీకు రెండు విధాలుగా అర్థమైంది కదా. అదే టిఫిన్ అంటే మనకి కష్టం ఎక్కువ ఉంటుంది, రిజల్ట్ కూడా తొందరగా వస్తుంది. స్నాక్స్ అనుకోండి కష్టం ఉంటుంది, ఉండదని చెప్పట్లేదు. ఆ ప్యాకింగ్ కవర్స్ కొనాలి, ఇంకా అంటే ఎక్కువ మీకు కాస్ట్ వేసి చెప్తున్నా, ఆయిల్ ప్యాకెట్ తక్కువ ఉండదు, కాస్టే ఉంటుంది. ఇంకా ప్యాకెట్స్ ప్యాకింగ్ చేయాలి. ఒకవేళ ఆన్లైన్ ఆర్డర్ రావచ్చు, అంటే కొంచెం కొంచెం పెరుగుతుంది, సడన్గా అయితే పెరగదు. మీకు ఒకవేళ ఇబ్బంది ఉంది, మాకు ఇప్పటికే ఇప్పటికే మేము కష్టపడగలం, మాకు తొందరగా ఇన్కమ్ కావాలి అంటే టిఫిన్స్, నాకైతే టిఫినే బెస్ట్. కాకపోతే మీకు టిఫిన్ బెస్ట్ అని మీరు చెప్తున్నారు, మీరెందుకు స్నాక్స్ చేస్తున్నారు అంటారా? అయితే 4ంటికి లేయడం కొంచెం ఈ మధ్యన కష్టం అనిపిస్తుంది. కొద్ది రోజులు రెస్ట్ దొరికింది అనుకోండి, మళ్ళీ 4ంటికి లేచి నా టిఫిన్ బిజినెస్ అయితే నేను ఆపనండి, నిజం చెప్తున్నా హానెస్ట్గా నేనైతే ఆపను. కాకపోతే ఏంటంటే అక్కడ సిచ్యువేషన్ కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇంకోటి నాకు ఏమంటారు 4ంటికి లేయడం అంటే కొద్ది రోజులు రెస్ట్ కావాలి అని అయితే అనుకుంటున్నాను అనమాట. ఇక అందుకని కొద్ది రోజులు ఆపుతున్నా. మళ్ళీ అయితే నేను టిఫినే ఎక్కువ నాకు ఇష్టము. ఇంకోటి ఏంటంటే ఇది ఎందుకు చేస్తున్నా అంటే ఇంక ఎలాగ ఇంటి దగ్గర ఉన్నా కదా, అంటే ఎర్లీ మార్నింగే చేయని అవసరం లేదు కదా స్నాక్స్, కాబట్టి ఈవినింగ్ అయినా చేయొచ్చు, ఆఫ్టర్నూన్ అయినా చేయొచ్చు, మార్నింగ్ అయినా చేయొచ్చు. లేదు పిల్లలు స్కూల్కి పంపించి ఇలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాబట్టి నేను ఈ స్నాక్స్ అనేది ప్రిపేర్ చేస్తున్నా అండి. ఇంకా అంటే అడిగిన వాళ్ళకే, నాకు ఇప్పటికి కూడా ఎవరిని కొనండి కొనండి అని చెప్పాల్సిన ఉద్దేశం లేదు, అడిగిన వాళ్ళకి మాత్రం చేసిస్తున్నా అండి. ఒకవేళ లేదు నాకు చాలా ఆర్డర్లు వస్తున్నాయి, నేను ఇన్ని రకాలు చేస్తున్నా అన్ని రకాలు చేస్తున్నా అని కూడా చెప్పట్లేదు. ఏవైతే వస్తున్నాయో అవి మాత్రం చేసి వాళ్ళకి ప్యాక్ చేస్తున్నా. ఇంకోటి ఏంటంటే మా చుట్టుపక్కల వాళ్ళు అడుగుతున్నారు అనమాట, స్వీట్స్ ఏమైనా చేస్తున్నారా ఓన్లీ అంటే మా వీడియోస్ చూస్తుంది. ఇప్పుడు నేను టిఫిన్ దగ్గర ఎవరికైనా చెప్పాను అనుకోండి మాకు ఛానల్ ఉందన్నా అని, ఆ అన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి ఉంటారు కదా, అట్లా కూడా నాకు ఆర్డర్లు వస్తున్నాయి అనమాట. ఆర్డర్ అంటే అదే కాల్ చేసి చెప్పడము, సిస్టర్ మాకు ఇది కావాలి ఇవి కావాలి, లేదా ఏమేమి ఉన్నాయి చెప్పండి, లిస్ట్ చెప్పండి, దాంట్లో మేము ఏది సెలెక్ట్ చేసుకుంటాం వాటికి మనీ చెప్పండి అని అయితే అంటున్నారు. కాకపోతే అన్నీ అయితే నేను ప్రిపేర్ చేయట్లేదు, చూస్తా, చూసి ఇంకా ఆలోచించాలన్నమాట. మీకు అర్థమైంది కదండి స్నాక్స్ చేస్తే ఏ విధంగా ఉంటుంది, ఇంకోటి టిఫిన్ చేస్తే ఏ విధంగా ఉంటుంది. అందరికీ టిఫినే పాసిబుల్ అవ్వదు, అందరికీ స్నాక్సే పాసిబుల్ అవ్వదు. దాన్ని బట్టి మీరు ఆలోచించుకొని ఏదో ఒకటి అయితే, అంటే ఏది చేయకుండా ఉండేదానికంటే ఏదో ఒకటి చేస్తా రన్ అవ్వడం అయితే బెస్టే అనుకోండి. అంటే మనీ ఇప్పుడే నాకు అంత ప్రాబ్లం లేదు అనుకుంటే స్నాక్స్ చేయండి, అవి నిలువ ఉంటాయి కాబట్టి ఇంకెక్కువ ఐటమ్స్ కూడా చేసి ఒక 4-5 రకాలు మీ ఇంటి దగ్గర పెట్టేసుకోండి. ఒకవేళ అట్లా కూడా మాకు ఇంటి దగ్గరకు వచ్చి ఎవరు కొనట్లేదంటే మీ ఇంటి ముందు ఒకవేళ మెయిన్ రోడ్డు అయితే ప్లాస్టిక్ టేబుల్ ఉంటుంది కదండి, అవి కాళ్ళు తీసేస్తారు నాలుగు వైపులా, వాటికి సపోర్ట్ పోల్స్ తీసేసి అవి ఉంటుంది కదా, వాటి మీదైనా మనం బాక్సులు అనేది అరేంజ్ చేసుకొని అట్లా కూడా పెట్టుకోవచ్చు. బూందీ, ఇంకా సన్నకారపూస, మురుకులు, ఇంకా లడ్డు, బాదుషా ఇలాంటివి మీ వీలును బట్టి ఇవి ప్రిపేర్ చేశాను అనుకోండి, ఒకే రోజు సేల్ అవ్వదు, నిదానంగా సేల్ అవుతుంది. Thank you for.